చూశారు కదా రాష్ట్ర మంత్రి మాజీ తెలుగుదేశం అధ్యక్షుడు అచ్చెనాయుడు గారు చెబుతుంది ఆడవారికి నెలకి పదిహేను వందలు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తానని ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన వాగ్దానం దానికి ఎండోర్స్ చేస్తూ పవన్ కళ్యాణ్ గారు సంతకాలు పెట్టి ఇల్లింట్లు పంచారు ఇప్పుడేమంటారు ఆ రోజేమో సంపద సృష్టించి డబ్బులు ఇస్తానన్నారు ఇప్పుడేమో అది ఇవ్వాలంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మాలంట అప్పుడు తెలీదా ఈ అబద్దాలు ఆడుతున్నప్పుడు లేదు ఇప్పుడు మోసం జారేయాలి కాబట్టి ప్రజల్ని ఏది తోచిందో అది చెప్తున్నారు కేవలం ఈ పథకమే కాదు మీరు ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తా అన్నారు ఇచ్చే వరకు మూడు వేల నిరుద్యోగులు తీస్తా అన్నారు దానికి దిక్కు లేదు గ్యాస్ కి రైతీలు ఇస్తా ఉన్నారు గ్యాస్ కొట్టారు చివరికి రైతీ మట్టుకు లేదు ఇప్పటి వరకు అన్నదాత సుఖీబాబా పేరు మార్చారు సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తాన్నారు గత సంవత్సరం ఎగ్గొట్టారు ఈ సంవత్సరం ఇప్పటి వరకు అతీల లేదు పొలాల్లో మరి పంటలు కూడా వేస్తున్నారు రైతులు చివరికి అమ్మఒడి పేరు మార్చి ఎనభై లక్షల మంది విద్యార్థులుంటే ఒక యాభై లక్షల మందికి ఇచ్చారు వాళ్లు తీసుకుంటున్నారు మిగిలిపోయిన వాళ్ళు ఇది రాష్ట్ర పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరోసారి మోసం చేయడానికి చేస్తున్నారు మరోసారి చేయడానికి సమాయకమయ్యారు ఎలా ఇచ్చిన వాగ్దానాలు తుమ్మలో తొక్కాలి ప్రజల్ని మోసం చేయాలనే దాంట్లోనే ఈ రోజు మంత్రులు ముఖ్యమంత్రి నుంచి అన్ని చేసేసారు అసలు పది శాతం కూడా చేయకుండా అన్ని చేసేశారని ఈ రోజు స్పష్టంగా ప్రజల సమక్షంలో అబద్దాలు చెప్తున్నారు కానీ బాధ్యత కలిగిన ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఎండగడతాం ప్రజల పక్షాన నిలబడతాం వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబడే వరకు మా పోరాటం ఆగదు వాళ్ళు ఇలాగే అబద్ధాలు చేసుకుంటూ మోసం చేస్తూ పోతే ఖచ్చితంగా త్వరలోని ప్రజలు పెద్ద గుణపాఠమే ఈ తెలుగుదేశం నాయకులకి చేయబోతున్నారని తెలియజేశారు